ఈ ఆంధ్ర బ్యాంక్లో వెలిసిన సాయినాథ్ మందిరం పదిహేడవ సంవత్సరం గురు పౌర్ణమి జరుపుకొస్తున్నాము. ఈ గుడి పవిత్రత బావిలో పుట్టింది. ఇది బావిలో పుట్టిన దానికి ఈ పవిత్రత అంతులేని విజయం సాధిస్తుంది, అంతులేని విజయం సాధిస్తుంది. కనుక భక్తులు విరివి విరివిగా వచ్చి ఈ ఆలయాన్ని దర్శించుకొని వాళ్ళ కో వారి కోరికలు విజయం చేయించుకుంటు కోరుకుంటున్నారని తెలుపుకుంటున్నాము. కనుక భక్తులు ఎనభై అడుగుల రోడ్లో వెలిసిన సాయినాథ్ మందిరానికి అనేక భక్తులు విరాళాలుగా ఇచ్చి ఈ గుడి పవిత్రతను కాపాడుతున్నారు. కనుక ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఆరు వేల మందికి భోజన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. భక్తులందరూ సహకరించినారు. కనుక ఈ విజయాన్ని అందరి విజయంగా భావించి ఈ కమిటీ మెంబర్లను మనం మందు మనం పొందాలని కోరుకుంటున్నాము. కనుక అందరూ భోజన కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.